సూపర్.
చాలా పర్సనల్గా ఏ అతను అట్లా చేస్తున్నాడు, ఇట్లా ఇట్లా చేస్తున్నాడు, అట్లా చేస్తున్నాడు. అతను ధమ్మానికి వైపు వచ్చినప్పుడు, ధమ్మంతో కాంటాక్ట్ వచ్చినప్పుడు, సమాజంతో కాంటాక్ట్ వచ్చినప్పుడు జస్ట్ అతను అట్లా పంచశీలాల్ని పాటించలేదు అంటే మన నుంచి నకారం రాకూడదు అతనికి, సకారంగా మనము సపోర్ట్ చేసే విధానంగా ఉండాల. నువ్వు అట్లా అవుతుంది సపో చెప్పని చెప్పుకో చెప్పుకోకుండానే అతనికి సపోర్ట్ చేయాల. అట్లా స పాజిటివ్గా వాళ్ళకి సపోర్ట్ చేయలేదు ఏంటికి ఆ యొక్క పంచశీలాల్ని పాటించేదానికంటే నకారంగా మాట్లాడనే మాట్లాడద్దు. ఇప్పుడు ఈ పంచశీలాలు పాటించకపోతే ఇండివిజువల్గానే కదా,
ఎస్, నష్టపరిచాను.
చాలా మొదట ఆని ఇండివిజువల్గానే కదా, అందుకు పాటించకపోతే నకారంగా చాలా హైలైట్ చేయకోకుండా సైలెంట్గా ఉండండి. ఏమైతుందంటే ఇతను బుద్ధిస్ట్ తాగుతా అంటాడు. కామన్గా ఏమైతుందంటే మైనస్ని లీస్ట్ చేయొచ్చు, ఎవరివి ఇతరులవి, వాళ్ళలో ఉన్న నకారాన్ని పెద్ద పెద్ద లిస్టులు ఒక వంద లిస్టులు వేసేస్తాము సాధారణంగా ఒక్క నిమిషం ఇట్లా చిటికేసే లోపల. అదే పని మనలో ఉన్న నకారాన్ని మనం లిస్ట్ చేసుకోగలమా? మొదట చేయాల్సింది మనలో ఉన్న నకారాన్ని మనం లిస్ట్ చేసుకోవాలా,
మనలో
మన తప్పును మనం గ్రహించాలి.
గ్రహించాల.
Self awareness.
అది నాకు శ్రీలంక వెళ్ళినప్పుడు ఇదే పానాతిపాత మళ్ళా సురామేరే మధ్య, అవును బుద్ధిస్ట్ కంట్రీ కదా శ్రీలంక, అయితే ఇంగిన సారాయి మందు అవి లేవా అని చూస్తే ఎంట్రన్స్లోనే ఉన్నది, ఎయిర్పోర్ట్లో పెద్ద పెద్ద దుకాణాలు ఉన్నాయి
టూరిస్ట్ కొరకు బిజినెస్ అది.
పెట్టుకున్నారు. ఆడ నాకే ఆడొచ్చిన అనుభవం ఏమిటంటే అక్కడ బుద్ధ విహారాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఏం చేస్తాండారో ఏం చేస్తాండారో నేను చూడలేదు. కానీ బుద్ధ విహార్కి వచ్చినప్పుడు పోయా డే పూర్ణిమ డేకి వచ్చినప్పుడు ఎంత శుభ్రంగా ఉంటారంటే ఖచ్చితంగా అట్లీస్ట్ మనము చాలా మనం మనం చేస్తాను తప్పులు నాకు అప్పుడు అనిపించింది. మనము ఒక వ్యక్తి ఇండివిజువల్గా చాలా ఇన్ఫీరెన్ ఇంటర్ఫీరెన్స్ చేయకూడదు. అంతే, వాళ్ళు వాళ్ళ దమ్మాన్ని ఎంత ఇంటర్ఫీరెన్స్ చేసుకుంటారో అంత మంచిది. మనము మనం దమ్మాన్ని ఎంత ఇంటర్ఫీరెన్స్ చేసుకుంటామో అది మనది. చాలా ఎత్తి చూపకూడదు ఇతరులని, మనం మనము కాపాడుకుంటూ వెళ్ళాలి. ఇంత ఇంకా.
ఇంకొక జనరల్ క్వశ్చన్ వస్తుంది సార్ ఫైనల్గా.
పాత్రది బుక్.